క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ కూతురు Sukriti Veni best child artist జాతీయ అవార్డుకు ఎంపికైంది. Gandhi Thatha Chettu సినిమాకుగాను ఆమెకు ఈ అవార్డు లభించింది. Malladi Padmavathi తెరకెక్కించిన ఈ సినిమాలో సుకృతి వేణితో పాటు ఆనంద్ చక్రపాణి, రఘురాం, భాను ప్రకాష్, నేహాల్ ఆనంద్ కుంకుమ, రాగ్ మయూర్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఒకటో జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించింది. ఇందులో భాగంగా తెలుగు చలనచిత్రసీమకు వివిధ విభాగాల్లో కలిపి మొత్తం ఏడు అవార్డులు వచ్చాయి. Nandamuri Balakrishna నటించిన భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా నిలవగా, Teja Sajja నటించిన హనుమాన్ రెండు అవార్డులు దక్కించుకుంది. అలాగే ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా బేబీ డైరెక్టర్ సాయి రాజేష్, ఉత్తమ గీత రచయితగా కాసర్ల శ్యామ్, ఉత్తమ గాయకుడుగా పివిఎన్ఎస్ రోహిత్, ఉత్తమ స్టంట్ కొరియోగ్రాఫర్గా నందు పృథ్వీ, ఉత్తమ బాల నటిగా సుకృతివేణి బండ్రెడ్డి ఈ అవార్డులకు ఎంపికయ్యారు. సుకుమార్ కూతురు సుకృతి వేణి ప్రధాన పాత్రలో నటించిన Gandhi Thatha Chettu సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. Malladi Padmavathi తెరకెక్కించిన ఈ సినిమాలో సుకృతి వేణితో పాటు ఆనంద్ చక్రపాణి, రఘురాం, భాను ప్రకాష్, నేహాల్ ఆనంద్ కుంకుమ, రాగ్ మయూర్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. మైత్రీ మూవీ మేకర్స్ బ్యానర్పై ఎర్నేని నవీన్, రవిశంకర్ ఈ మూవీని నిర్మించారు. జనవరిలో విడుదలైన ఈ సినిమా మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. తొలి సినిమా అయినా చక్కటి నటనతో ప్రేక్షకులను అలరించింది సుకృతివేణి. తొలి సినిమాతోనే నేషనల్ అవార్డు అందుకున్న సుకృతి వేణిని సీఎం Revanth Reddy సత్కరించారు. తొలి సినిమాతోనే తన నటనతో జాతీయ అవార్డు అందుకున్న సుకృతి వేణిని చిత్ర యూనిట్ను సీఎం అభినందించారు. పర్యావరణ పరిరక్షణ నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కింది. పదిహేడున జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకున్న పలు చిత్ర యూనిట్స్ను సీఎం Revanth Reddy సోమవారం సత్కరించారు. A post shared by Sukumar Writings at Sukumar Writings. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.